ఎమ్మిగనూరు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా ఆరు పళ్ళ విభాగానికి జరిగినటువంటి పోటీలలో 17 కాడీలు పాల్గొనడం జరిగింది. వాటిలో విజేతల్ని ప్రకటిస్తూ ఉన్నాం ఈరోజు. మరి మొదటి విజేత బిఆర్కే రెడ్డి, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 5100 అడుగులు లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుని 40,000 రూపాయలు సాధించుకున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. అలాగే రెండవ స్థానాన్ని బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 4865 అడుగులు లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వారికి 30,000 రూపాయలు కమిటీ వారు త్వరలో ఇవ్వబోతున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మరి వారికి అభినందనలు తెలియజేయాలి. అలాగే మూడవ స్థానం మేకల భానుజ గారు, బేతంచెర్ల రూరల్, నంద్యాల జిల్లా. అలాగే కంబైన్డ్ కాడి బి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ ఇరువురు కంబైన్డ్ కాడి వారు లాగినటువంటి దూరం 4804 అడుగుల 5 అంగుళాలు లాగి వారు మరి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారండి. వారికి కమిటీ వారు 20,000 రూపాయలు ప్రకటించారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియచేయాలి. అలాగే నాలుగవ స్థానాన్ని సాధించినటువంటి కాడి బచ్చల భాస్కర్ రెడ్డి గారు, అలాగే ప్రియతం రెడ్డి గారు, బుల్లెట్ పల్లి గ్రామం, సీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. వారు లాగినటువంటి దూరం 4800 అడుగులు లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వారికి కమిటీ వారు 12,000 రూపాయలు ప్రకటించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఐదవ స్థానాన్ని శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు లాగినటువంటి దూరం 4705 అంగుళాలు లాగి వారు ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిగా కమిటీ వారు 9,000 రూపాయలు వారికి ప్రకటించారండి. ఓసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే ఆరవ బహుమతి కూడా ఉందండి. ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. వారు లాగినటువంటి దూరం 4542 అడుగులు లాగి వారు మరి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారండి. వారికి కమిటీ వారు 8,000 రూపాయలు మరి ఆరవ బహుమతిగా ప్రకటించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ పాలపల్ల సైజు విభాగానికి యాంకర్స్ గా సీనియర్ యాంకర్ మరి అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, అటు కర్ణాటక మూడు రాష్ట్రాల్లో ఏకధాటిగా తనదైన శైలిలో మరి ఎద్దుల పందాలకు యాంకర్ గా వ్యవహరిస్తున్నటువంటి రాయంకి వేమారెడ్డి గారు వారితో పాటుగా జి శ్రీను గారు, వారితో పాటుగా సాయినాథ్ రెడ్డి గారు, వారితో పాటుగా సల్మాన్ రాజ్, నలుగురు నా యాంకర్స్ ఏకధాటిగా మరి ఈ రోజు ఎమ్మిగనూరులో సాగుతున్నటువంటి ఈ యొక్క ఎద్దుల పంద్యాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ, అలాగే మరి ఈనాటి కార్యక్రమంలో మరి ఎంపైర్గా వ్యవహరిస్తున్నటువంటి పిఈటి గారు, మరి మన లక్ష్మణ సార్ గారు పండ్లు, ఎద్దుల యొక్క పండ్లను చెక్ చేస్తున్నారు అన్నగారు ఎల్ శ్రీనివాసులు గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యాంకర్స్ అందరూ కూడా ఇలా వ్యవహరిస్తున్న సందర్భంలో మధ్య మధ్యలో కమిటీ వారు నాకు మిమిక్రీ ఆర్టిస్ట్ ఉస్మాన్ బాషాగా నాకు కూడా చక్కటి అవకాశం కల్పించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి 4 రోజుల పాటు యూట్యూబ్ ఛానల్స్ వారు రిషి క్రియేషన్స్ అయితేనేమి, అలాగే బాషా ఒంగోలు గిత్త అయితేనేమి, హేమంత్ బుల్స్ అయితేనేమి, వారందరూ కూడా బుల్స్ రైడర్స్ వారందరూ కూడా 4 యూట్యూబ్ ఛానల్స్ వారు ఏకధాటిగా లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. అంతేకాదండి, యూట్యూబ్ అనగానే ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రం, భారతదేశం ఒక్కటే కాదు, యావత్ ప్రపంచం చూస్తూ ఉంది. అదే గొప్పతనం, యూట్యూబ్ యొక్క గొప్పతనం. Thank you యూట్యూబర్స్కి, అలాగే మా సీనియర్ యాంకర్ వేమారెడ్డి గారికి, అలాగే సల్మాన్ రాజ్ thank you, అలాగే సీను గారు, అలాగే సాయినాథ్ రెడ్డి గారు thank you, thank you, thank you. రేపు జరగబోయే మరి న్యూ కేటగిరీ విభాగం రేపు చూద్దాం, రేపు తిలకిద్దాం. అంతవరకు సెలవు. మరి నీలకంఠేశ్వరుడికి ఒక్కసారిగా మనమందరం కూడా జై బోలో నీలకంఠేశ్వర స్వామికి, జై బోలో నీలకంఠేశ్వర స్వామికి. Thank you, thank you. Vemareddy గారు ఫైనల్ టచ్ చేస్తారు.
మన సీనియర్ యాంకర్ ఉస్మాన్ బాషా గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ఉస్మాన్ బాషాకు, ఉస్మాన్ బాషాకు, ఉస్మాన్ బాషాకు.